గుంటూరు జిల్లా tadepalliలో దాష్టికం వెలుగు చూసింది. కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన కన్న తల్లి తన కూతురుని బలవంతంగా వేరే వ్యక్తుల వద్దకు పంపించి డబ్బులు తేవాలని వేధింపులకు గురి చేస్తున్న అమానవీయ ఘటన సభ్య సమాజం ఉలిక్కిపడేలా చేసింది. కనికరం లేని తన తల్లి ఇష్టం లేని పనిని చేయమని బలవంతం చేస్తుండటంతో తనకు విముక్తి కలిగించాలని కోరుతూ స్థానిక మహిళ సహకారంతో బాధిత బాలిక తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం బాధిత బాలిక, బాలికకు సహకరించిన మహిళ మీడియాతో మాట్లాడారు.
అంటే మా అమ్మ ఇట్ట హింసిస్తుంది, హింసించి అందరి దగ్గర పనుకో పనుకో అంటుంది. నాకేమో ఏడుపు వచ్చేస్తుంది. మళ్ళీ ఏమో కత్తిపెట్టి పొడి చేస్తాను, నేను బతకనీను, నువ్వు పోలీసులకు ఏమైనా చెప్తే ఇచ్చేస్తాను అని అని బెదిరిస్తున్నారు. బెదిరిస్తుంటే ఈ అన్నయ్యకేమో నాకు అప్పు చెప్పి దగ్గరుండి పంపించింది మా అమ్మ. పంపించింది కూడా కాకోకుండా వాళ్ళ దగ్గర కొనుక్కో డబ్బులు తీసుకుంటాను నేను ప్రతి వాళ్ళ దగ్గర అదే అంది మా అమ్మ. ఇప్పుడు అనేసరికి ఇప్పుడు మా అమ్మ పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను చిన్నపిల్ల కాడిని హింసిస్తుందండి. నేనేం చేశానంటే వద్దుమా నేను వెళ్ళనని కూడా అన్నాను. అంటే నోట్లో నోట్లో గుడ్లు పెట్టి గొంతు మీద కాలేసి తొక్కింది. నేను అనుకో బయటకు వచ్చాను. ఈ ఆంటీకి వచ్చి కూడా చెప్పాను. వచ్చి చెప్తే వచ్చింది మా ఇంటికి, అడిగింది, అదేం లేదు అని చేసిందని కూడా తెలియదని చెప్పింది. చెప్తే ఈ ఆంటీ ఏమో మాట్లాడి ఇది చేసింది. ఏమేమో మాట్లాడలేదని అబద్ధాలు చెప్పి నా చేసింది. ఇప్పుడు ఈ ఆంటీయే నా దగ్గరకు వచ్చింది. ఈ ఆంటీ నా దగ్గరకు నేను చెప్తే ఈ ఆంటీ ఈ ఆంటీ వచ్చింది నా దగ్గరికి.
నా పేరు మౌనిక అండి. అయితే మొన్న రెండు రోజుల క్రితం వాళ్ళ అమ్మగారు వచ్చి మా పిల్ల కనపడతలేదు, కొంచెం స్టేషన్కి వెళ్దాం, కంప్లైంట్ ఇద్దాం రా అని తల్లి వచ్చి చెప్పింది. తర్వాత విషయాలు తెలుసుకుంటే తల్లి తల్లే వేరే అక్రమంగా తల్లి కన్న తల్లే వేరే మగవాళ్ళ దగ్గరికి తల్లే పంపిస్తుందని ఆ విచారంలో పోలీస్ పోలీస్ స్టేషన్ విచారంలో తేలింది. ఆ తల్లి మరి కూతుర్ని ఇట్లా చేయటం అసలుకి ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ పిల్ల వయసు చిన్న వయసు, మరి తల్లి చూస్తే తల్లి ఇటువంటి నీచమైన పనులకి పాల్గొనడానికి మరి ఆమెకి అటువంటి ఆలోచన ఎట్లా వచ్చిందో ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఆ తల్లిని కానీ ఆ వెనకమాల ఉన్న ఆ అబ్బాయిని కానీ ఈ విషయంలో ఆ పిల్ల వెనకమాల ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళు ఎవరిని వదులుకోకుండా పోలీసు వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకొని ఇది ఎంత వాటికి నిజము వా అవాస్తవం అనేది దీన్ని వెలుగులోకి తేవాలని పోలీస్ శాఖ వాళ్ళని మేము కోరుకుంటున్నాము.